దోమలకి ఇల్లు కట్టకు. దోమలకి ఇల్లు కట్టకు.
రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. పినపాక MLA పాయం బూర్గంపహాడ్ మండలం పర్యటన. ఐటీసీసీఎస్ఆర్ నిధులతో రెడ్డిపాలెంలో నిర్మించిన నూతన బస్ షెల్టర్ మరుగుదొడ్లను నూతనంగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన పినపాక MLA పాయం. పాయంకు ఘన స్వాగతం పలికిన బూర్గంపహాడ్ మండల నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, స్థానికులు, ప్రజానీకం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపహాడ్ మండలం రెడ్డిపాలెంలో ఐటీసీసీఆర్ఎస్ నిధులతో నిర్మించిన నూతన బస్ షెల్టర్ను, మరుగుదొడ్లను రిబ్బన్ కట్ చేసి నూతనంగా ప్రారంభించిన పినపాక MLA పాయం. అనంతరం బస్ షెల్టర్ ఆవరణంలో మొక్కలను నాటారు. ఐటీసీ స్వచ్ఛంద కార్యక్రమంలో పాల్గొని రోడ్లను పరిశుభ్రపరిచి పినపాక నియోజకవర్గం శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ అధికారులు, ఐటీసీ అధికారులు, బూర్గంపహాడ్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కృష్ణారెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, మహిళా నాయకులు, యువజన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేయండి. అందరూ వచ్చినట్టు చూడు బాబు. ఓకేనా?
Okay sir.
Right. Open చెప్పు. రూమ్ ఓపెన్ చెప్పు.